మంచి గంధము కుంకుమను గూడి నొసలందు మూడు రేఖలు గల్గి ముద్దు గుల్క రజిత సూత్రాన్విత రమ్య ప్రవాళహారమును కంధర ప్రదేశమున వ్రేల మిళితమై ఒక వ్రేల మేలిమి బంగారు యుంగరంబులు రెండు చెంగలింప స్పరసతి కుచముతో సరితూగు మారేడు బుర్రహస్తమునందు విర్రవీగ గురుని పేరు వచింపుచు పురము తిరిగి వచ్చి కనిపించు కనిదనా వాంఛధీర భాగవత వంశ భవ కృష్ణ యోగిరాజ దేవి శారద మామక దేశికేంద్ర.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణదేశిక స్వాముల వారి స్తోత్రం శ్రీమతి తల్లావర్జుల జాలమాంబ గారిచే భక్తిపూర్వకముగా చేయబడిన శేషపద్యములందు ఈరోజు మనం నాలుగవ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఈ పద్యంలో మాతశ్రీ జాలమాంబ గారు గురుదేవుని యొక్క ఆహార్యం చూపరులకు ఎలా ఉన్నది, ఎలా నయనానందకరముగా మూర్తీభవించినటువంటి ఆ దివ్య స్వరూపం ఏదైతే ఉన్నదో అది శిష్యులు ఎలా దర్శిస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనకు చక్కగా అందజేస్తూ ఉన్నది. గురుదేవా, మంచి గంధము కుంకుమను గూడి నొసలందు మూడు రేఖలు గల్గి ముద్దు గుల్క సువాసనలు వెదజల్లుతూ మధురమైనటువంటి పరిమళంని అంతా కూడా వ్యాప్తి చెందేటట్లుగా ఆ మంచి గంధము ఏదైతే ఉన్నదో అది మీ నుదుటున కుంకుమతో జతకూడి పెద్దలైనటువంటి గురుదేవులందరూ కూడా గంధలేపాన్ని నొసలకు ధరించి దాని మీద కుంకుమతో బొట్టు పెట్టుకుంటారు. అది ఎలా మూడు రేఖలు గల్గి ముద్దు గుల్క, ఆ ధారణ మూడు రేఖలతో ఆ గంధ ధారణ ఏదైతే ఉన్నదో అది అలా ప్రకాశిస్తూ ఉంటుంది, సుగంధములు వెదజల్లుతూ ఉంటుంది. దాని మధ్యలో ఆ ఎరుపు ఆ కుంకుమ బొట్టు ఏదైతే ఉన్నదో తేజోయమానంగా ఉంటుంది. అలానే ఆ మూడు మంత్రముల యొక్క గోప్యాన్ని అందచేసేటువంటి ఆ గురు సంజ్ఞ కూడా ప్రకాశమానమై తిమిరము ఏదైతే ఉన్నదో, ఈ లేని ఎరుక ఏదైతే ఉన్నదో ఆ అజ్ఞానము, ఆ ఆవరణము, జ్ఞానాజ్ఞాన మిళితమైనటువంటి దానిని పారద్రోలేటట్లుగా ఉంటుంది. ఇంకా ఎరుక అనేటువంటి ఆ గజము ఏదైతే ఉన్నదో దానిని లేకుండా చేసేటువంటి హరిలాగా ఉంటుంది. అలా ముద్దు గులుకుతూ ఉంటుంది గురుదేవా. రజత సూత్రాన్విత రమ్య ప్రవాళహారమును కంధర ప్రదేశమున వ్రేలా. రజత సూత్రాన్వితమైనటువంటి రమ్య ప్రవాళహారం అంటే రజతి ప్రియం భవతి అనేది శృతి, అత్యంత తెల్లనిది. అలా సూత్రములతో పొందు పరచబడినటువంటి రమ్యమైన, అంటే సూత్రాన్వితము అంటే అల్లబడిన దానితో కూడుకునినటువంటిది. ప్రవాళం, పగడం, ఆ పగడపు హారము కంధర ప్రదేశమున వ్రేలా ఆ మెడలో సొబబుగా అలంకరింపబడి ఉన్నది. గురుబోధ అనబడేటువంటి సూత్రము ఏదైతే ఉన్నదో ఆ సూక్తులతో కూడినటువంటి కంఠము నుండి శిష్యుని యొక్క సంశయాలను నివృత్తి చేసేటువంటి ఆ నిజ గురు సూత్రములన్నీ కూడా అక్కడ నుంచే వస్తుంటాయి. అది ఆ కందర ప్రదేశంలో నిరంతరము ఉంటుంది గురుదేవా. అలాంటి హారాన్ని ధరించి ఉన్నారయ్యా. అది మీకు సీతారామస్వాముల వారు ప్రసాదించిన హారం. అది బోధనా హారం. అది ఇంకా మిళితమై ఒక వ్రేల మేలిమి బంగారు యుంగరంబులు రెండు చెంగలింప. అవి చెంగలిస్తూ ఉన్నాయి, ప్రకాశిస్తూ ఉన్నాయి గురుదేవా, విజృంభిస్తూ ఉన్నాయ్యా. ఎలా మిళితమై నిజ గురు బోధన సమ్మిళితమైనట్లుగా మీరు బోధను అందించేటువంటి విధానంలో మీ చూపుడు వేలుని శిష్యుని వైపు చూపుతూ ఉంటారు కదా గురుదేవా. మీ సూచన అందించేందుకై, బోధను స్థిరీకరించేందుకై, బోధ దృఢత్వాన్ని శిష్యుడు పొందేటట్లుగా ఆ వేలును చూసినట్లయితే దానిలో బంగారు యుంగరంబులు రెండు ఒకదాని మీద ఒకటి షోడశాక్షరిని తెలియచేస్తూ ఇక మిగిలినటువంటిది ఏమున్నది? పేరు నేను పెట్టినటువంటి పరిపూర్ణమే ఉన్నది. అలా రెండు మంత్రములను కూడా వాటికి కావలసినటువంటి సూచన అందించేటువంటి చూపుడు వేలుకి ఆ రెండు ఉంగరంబులే రెండు మంత్రములుగా ధరించి ఉన్నారు గురుదేవా. అందుకే మిళితమై ఒక వ్రేల మేలిమి బంగారు యుంగరంబులు రెండు చెంగలింప. ఇంకా స్వామి స్మరసతి కుచముతో సరితూగు, స్మరసతి కుచముతో సరితూగు మారేడు బుర్ర హస్తమునందు విర్రవీగా, మారేడు బుర్ర హస్తమునందు మ్రోగుచుండా. అది ఆ మారేడు బుర్ర నుంచి వచ్చేటువంటి నాదము ఏదైతే ఉన్నదో ఆ నాదము ద్వారా నాదాతీతమైనటువంటి విధానాన్ని అందజేసేందుకై ఎలా ఉంటుంది అది? స్మరసతి రతీదేవి, స్మరుడైనటువంటి మన్మధుని భార్య యొక్క ఆ కుచము, వక్షోజము, నిఘంటు అర్థమైతే స్వయంభూ అంటారు. అలా దానితో దానిని కూడా ధిక్కరించేటువంటి అంత అందముగా అలా ఉన్నదయ్యా ఆ మారేడు బుర్ర. ఆ బిల్వ వృక్షం ఏదైతే ఉన్నదో ఆ శివధ్రువమైనటువంటి వృక్షం, దానిని సదా ఫలము అని కూడా అంటారు. దానితో తయారు కాబడినటువంటి బుర్ర ఎలా ఉన్నది? స్మరసతి కుచముతో సరితూగుతూ ఉన్నది. అది ఎక్కడ ధరించుకుని ఉన్నారు? మీ హస్తమునందు ధరించుకుని ఉన్నారు.
ధరించుకొని ఆ తుంబుర ఏదైతే ఉన్నదో అది మ్రోగుతూ ఉన్నది, విర్రవీగుతూ ఉన్నది గురుదేవా. ఎప్పటి వరకు? శిష్యునికి బోధించేంత వరకు కూడా ఆ నాదానందము అనేది వాన్ని అధ్వని, మీ బోధనా ధ్వని వినిపిస్తూ ఉన్నది. బోధ పూర్తయిన పిమ్మట తుంబురా లేదు, తుంబుర మ్రోగించేటువంటిది లేదు, వినేటువంటి విధానము లేదు. అప్పటి వరకు కూడా తుంబుర మోగుతుంది, అది అలా మ్రోగుతూ ఉంటుంది గురుదేవా. అలా మీరు ఎలా ఉంటారంటే గురుదేవా, ఎలా గురుని పేరు వచింపుచు పురము తిరిగి. మొట్టమొదటగా గురుదేవా, నేను మిమ్ములను కోరిన వెంటనే మీరు ఒక విషయం చెప్పారయ్యా నాకు. నేను నా యొక్క వృత్తి ఏదైతే ఉన్నదో దానిని పురవీధులలో తిరిగి బిచ్చమెత్తుకొని నాకు కావలసినటువంటి ఆహార పదార్థములను నేను సమకూర్చుకుంటాను అని చెప్పారు కదా, ఆ విధంగానే వెళ్ళారు మీరు. వెళ్ళి పురము తిరిగి వచ్చి కనిపించు కనెదనా వాంఛధీరా. అలాంటి వేషధారి అయి అలాంటి భాగవతోత్తములైనటువంటి మీరు పురము తిరిగి తిరిగి మరలా వచ్చి కనిపించండి గురుదేవా. శిష్యుని హృత్ప్రదేశం ఏదైతే ఉన్నదో దానిని సమస్తము గుర్తెరిగినటువంటి వారై గుర్తురహితము చేసేందుకై మరలా వచ్చి నాకు కనిపించి నాకు కనరాని దాన్ని కనిపించేటటువంటి విధానాన్ని అందజేసి చేయవలసినటువంటి బాధ్యత మీది. రాజయోగి రాజా, రాజయోగీంద్ర కృష్ణ ప్రభు స్వామి అని వేడుకుంటూ ఉన్నారు. మంచి గంధము కుంకుమున గూడి నొసలందు మూడు రేకులు గల్గి ముద్దుగుల్క రజిత సూత్రాన్విత రమ్య ప్రవాళహారమును కందర ప్రదేశమున వ్రేల మిళితమై ఒక వ్రేల మేలిమి బంగారు యుంగరంబులు రెండు చెంగలింప స్మరసతి కుజముతో సరితూగుమారేడు బుర్ర హస్తమునందు విర్రవీగా. స్వామి, గురుని పేరు వచింపుచు పురము తిరిగి వచ్చి కనిపించు కనెదనా వాంఛధీర భాగవత వంశభవ కృష్ణ యోగి రాజా ధీవిశారద మామక దేశికేంద్ర. గురుదేవా, అలా ప్రత్యక్షం కావయ్యా నాకు. అలా ఎప్పుడైతే మీరు ప్రత్యక్షం అవుతారో పరోక్షమైనటువంటిది నాకు అపరోక్షమవుతుంది స్వామి అని వేడుకుంటూ ఉన్నారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.